హాయ్, హలో, నమస్తే, welcome to Shailu's kitchen. ఈరోజు మనందరి కోసం ఇంట్లోనే ఒక ఫ్లోర్ క్లీనర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. జనరల్గా మనం లైజాల్ లాంటి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ వాడుతూ ఉంటాము. అవి అందరూ కొనలేరు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే పైగా కెమికల్స్తో కూడుకున్నది కాబట్టి దాని వాడకం అనేది కొంచెం తగ్గించుకోవడం మంచిదండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఆ కెమికల్స్తో కూడుకున్న లైజాల్ లాంటివి వాడటం మంచిది కాదు కాబట్టి ఇలా ఈజీగా ఇంట్లోనే మనం ఫ్లోర్ క్లీనర్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఎక్సలెంట్ రిజల్ట్స్నిచ్చే ఈ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసుకుందాము. ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం మనకి మెయిన్గా కావాల్సింది వచ్చేసి పటిక అండి. ఈ పటిక అనేది మనకి బయట మార్కెట్లో కూడా చాలా ఈజీగానే దొరుకుతుంది. ఇది పటిక అండి, ఇళ్ళకి కట్టుకుంటూ ఉంటారు కదండి దిష్టి లేకుండా ఆ పటిక. నేనైతే ఒక 100 గ్రాముల పటిక తెచ్చానండి. మనకి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్కి ఒక 50 గ్రాములు అయితే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా రోట్లో వేసి దంచానండి. ఒక 2 ముక్కలను తీసి పక్కకు పెట్టేశాను. ఒక 50 గ్రాముల పటిక పక్కన పెట్టేసుకొని ఒక 50 గ్రాములను అయితే దంచుకుంటున్నానండి. మనం మిక్సీలో వేసామనుకోండి జార్లు అనేవి పాడైపోతాయి. ఈ విధంగా చిన్న రోళ్ళు అందరిళ్ళల్లో ఉంటాయి కదండి. ఇలా చక్కగా నూరుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటూ పటికను బాగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలండి. మన కిచెన్లో ఉండే పదార్థాలతోనే కేవలం 10 రూపాయల ఖర్చుతో మనం ఈ ఫ్లోర్ క్లీనర్ను తయారు చేసుకోవచ్చు. నేను తయారు చేసిన ఈ ఫ్లోర్ క్లీనర్ అయితే 1 లీటర్ తయారు చేశానండి. మీరు ఇల్లు పెద్దదైతే, అలాగే మీ గదులు అనేవి ఎన్ని ఉన్నాయో, అలాగే మీరు రోజుకి ఎన్నిసార్లు మాప్ పెడతారనే దాన్ని బట్టి ఈ ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ని 15 రోజులకు ఒకసారి లేదా నెలకు ఒకసారి తయారు చేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి మనం. చూడండి, పటికను ఈ విధంగా మెత్తగా ఈ విధంగా దంచుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ పటిక అనేది 3 స్పూన్లు అయితే నాకు 3 టేబుల్ స్పూన్ల పటిక పొడి అనేది అయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. నేను 1 లీటరు అనేది చేసుకుంటున్నానండి ఈ ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ అనేది. మీకు ఎంత అవసరమో దాన్ని బట్టి పటిక అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 లీటర్ నీళ్లు పోసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న పటికను ఒక 3 టేబుల్ స్పూన్లు అయింది కదండి, ఆ పటిక పొడిని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ పటిక నూరిన తర్వాత పొడి మిగిలి ఉందనుకోండి, ఆ పొడిని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. ఏదైనా ఒక బాటిల్లో పోసుకొని పక్కన పెట్టేసేయండి. బయటే మనకి ఎక్కువ రోజులే నిల్వ ఉంటుందండి. ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ల పటిక వేసుకున్నాం కదండి. గెరటితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు కూడా వేసుకోవాలండి.
ఇలా కళ్ళుప్పు వేసిన తర్వాత మనకి మొత్తం అనేది బాగా కరిగిపోవాలి. ఈ కళ్ళుప్పు అలాగే పటిక పొడి చేసి వేసుకున్నాం కదా, నీళ్ళల్లో బాగా కరిగిపోవాలండి. ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేశారనుకోండి, చక్కగా కరిగిపోతుంది. చూడండి, నేను 5 నిమిషాలు పక్కన పెట్టానండి. ఈ ఉప్పు పటిక అనేది చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఏ స్పూన్తో అయితే పటిక పొడి వేసుకున్నామో అదే టేబుల్ స్పూన్తో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వంట సోడా అనేది వేసుకోవాలి. వంట సోడా అనేది కూడా అందరి ఇళ్లల్లో ఉంటుందండి. ఈ వంట సోడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. మనం వేసేటప్పుడు ఒకేసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే వంట సోడా వేసిన తర్వాత బాగా పొంగుతుంది. అలాగే మీరు తీసుకునే గిన్నె కూడా కొంచెం లోతుగా అలాగే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి. ఈ వంట సోడా వేసిన తర్వాత గెరిటతో బాగా కలుపుకోవాలండి. ఈ వంట సోడా అనేది కూడా మనకి ఆ నీళ్ళల్లో బాగా కలిసిపోవాలి. ఈ విధంగా గెరిటతో బాగా కలుపుకోవాలి. ఈ వంట సోడా కూడా బాగా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో వెనిగర్ వేసుకోవాలండి. ఈ వంట సోడా వెనిగర్ అనేది అందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉంటుంది. మనకి ఈ వెనిగర్ అనేది కూడా క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ వెనిగర్ బాటిల్కి పైన మూత ఉంటుంది కదండి, ఆ మూతతోనే ఒక 3 మూతల వరకు వెనిగర్ అనేది వేసుకోవాలి. ఈ వంట సోడా వెనిగర్ మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. మీరు తీసుకునే గిన్నె మాత్రం కొంచెం లోతుగా అలాగే వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. వంట సోడా వేసామనుకోండి ఒకేసారి మొత్తం పొంగిపోతుంది. అందుకని బౌల్ అనేది కొంచెం పెద్దదిగా ఉండేదిలా చూసుకోవాలి. ఇలా ఒక 3 మూతలు వెనిగర్ వేసుకున్నాం కదండి. ఈ వెనిగర్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందరిళ్లలో క్లినిక్ ప్లస్ షాంపూస్ ఉంటాయి కదండి. ఒక Clinic Plus shampoo packet 1 rupee packet అయితే నేను ఒకటి తీసుకున్నాను. ఈ ప్యాకెట్ పూర్తిగా కూడా పట్టదండి. ఇలా ప్యాకెట్ కట్ చేసుకొని కొద్దిగా షాంపూని అయితే ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. మొత్తం వేయకూడదు, సగం కూడా పట్టదండి. షాంపూ ప్యాకెట్లో ఒక పావు వంతు వరకు వేసుకోండి. వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి లిక్విడ్ని, ఆ లిక్విడ్ని ఒక గంట అయితే ఈ షాంపూలో వేసేసేయండి. వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ నీళ్ళలో ఆ షాంపూ కలిసే విధంగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ షాంపూ వాటర్ని అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా షాంపూ వేయడం వల్ల మనం ఇల్లు తుడిచినప్పుడు బండలు అనేవి చాలా బాగా ఉంటాయండి, బాగా షైనింగ్గా ఉంటాయి. ఈ షాంపూ వేసిన తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. షాంపూ కొంచెం అక్కడక్కడ ఉండలుగా ఉంటుందండి. అలా ఏం లేకుండా ఈ షాంపూ నీళ్ళు ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేస్ట్గా బయట పడేసే 1 లీటర్ బాటిల్స్ ఇంట్లో చాలా ఉంటాయి కదండి, అలాంటి బాటిల్ ఒకటి తీసుకోండి. ఇక్కడ నేనైతే కిన్లే వాటర్ బాటిల్ ఉంటే అది ఒకటి తీసుకున్నానండి.
చూడండి, ఈ విధంగా క్యాప్ తీసేసి ఈ వాటర్ బాటిల్లో ఆ లిక్విడ్ని పోసుకుందాము. 1 లీటర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మీడియంగా ఉండే 2 బెడ్రూమ్లు ఇల్లు అయితే మనకి ఒక నెల వరకు ఈ లిక్విడ్ అనేది వస్తుందండి. కొంచెం పెద్ద ఇల్లు, రూమ్స్ ఎక్కువ ఉంటే మాత్రం ఒక 20 డేస్ అలా వస్తుంది. నేను ఇంతకు ముందు చేశానండి, నాకైతే 1 మంత్ వచ్చింది. పైన షాంపూ వేసాం కదండి, ఆ నురుగు అనేది ఉంది, అందుకని కొంచెం మిగిలి ఉన్నాయి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఆ నురుగు అనేది తగ్గిపోతుంది. అప్పుడు ఆ కొంచెం వాటర్ కూడా సరిపోతాయండి బాటిల్లో. బయట మనం ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ కొనాలంటే వందలు వందలు ఖర్చు పెట్టి కొనాల్సి ఉంటుందండి. అలా కాకుండా కేవలం 10 రూపాయల ఖర్చుతో అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఇలా ఫ్లోర్ క్లీనర్ని తయారు చేసుకోండి. ఒక బకెట్లో కొంచెం వాటర్ తీసుకొని ఇందులో కొంచెం మనం తయారు చేసుకున్న ఈ ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ని కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనం ఇల్లు తుడుచుకునే కర్రలు ఉంటాయి కదండి, వాటిని గట్టిగా ఒక 2-3 సార్లు అందులో పెట్టి వాటర్లో గట్టిగా పిండేసి ఇల్లు తుడవండి. బండలు చాలా షైనింగ్గా ఉంటాయండి. మనం చాలా ఈజీగా ఈ ఫ్లోర్ క్లీనర్ని తయారు చేసుకోవచ్చు. తుడిచిన తర్వాత మీకు చూపిస్తా చూడండి, బండలు చాలా, ఈ మార్బుల్స్ అయితే చాలా షైనీగా ఉన్నాయండి. ఇంకా టైల్స్ అయితే ఇంకా బాగా నీట్గా ఉంటాయి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.